ద్వారకా తిరుమల దేవస్థానంలో అధికారులు అత్యుత్సాహం. స్వామివారి హారతి కార్యక్రమానికి స్థానిక భక్తులను అనుమతించని ఆలయ సిబ్బంది సిబ్బంది పేరుతో ఈవో ఇంటి ముందు ఆందోళన చేపట్టిన స్థానిక భక్తులు ఈవో డౌన్ డౌన్ అంటూ నినాదాలు. సెక్యూరిటీ కారణాల పేరుతో కావాలని భక్తులకు భగవంతుని దూరం చేస్తున్నారని భక్తులు ఆగ్రహం.
ఐదింటికి వదులుతారా? మమ్మల్ని ఐదు గంటలకి లోపలికి వదులుతారు. దానికి మీరు మాకు సం- మీరు సంబంధం చెప్పుకోండి అంటే అర్థం కాదు.
మీరు చెప్పారు, నాకు సమస్య చెప్పారు.
ఆ? చెప్పాం,
ఓకే, నేను వన్ అవర్లో నేను క్లియర్ చేస్తాను.
చెప్పండి, నేను చెప్పండి, అది చెప్పండి.
మీకు ఒకసారి అది ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, అంతే చెప్పారు.
మిమ్మల్ని మిమ్మల్ని అంతే కదా, లోకల్ గుడి ద్వారకాతో గుడి ఉంది, గుడి లోకల్ వీళ్ళు ఉంటారు అని చెప్పండి, అది అంతకనే లేదు.
మిమ్మల్ని ఆ, లేదండి
లోకలే, నేనేం కాదనలే.
ఆ, ఆ, ఇప్పుడు లోకల్ ఆపేస్తారా? ఇది మీ దర్శనం మీకు
వాళ్ళ పని సంబంధం.
ఆ, చెప్పండి. మా గుడి బోర్డు బోర్డు పెట్టేయండి, లోకల్ నీకు పర్మిషన్ లేదు, భక్తులు రావక్కర్లేదు, పెట్టేయండి, బోర్డు పెట్టేయండి అక్కడ.
వీళ్ళు అమ్ముడు పడిపోతారు.
శ్రీనివాస్ గారు,
చక్కెర పొంగల్ పులిహోర తెచ్చుకుంటాం. ఆయన కాబట్టి ఫోన్ చేశారు, చైర్మన్ గారు ఫోన్
ఏంటంటే మనకి నాలుగు ద్వారాలు ఉన్నాయి,
ఆ?
చేస్తే ఇన్ఫార్మ్ చేశారు.
ఆ,
నాలుగు ద్వారాలు ఉన్నాయి,
సామాన్ కాదు.
మాట్లాడండి.
నాలుగు ద్వారాలు ఉన్నాయి.
ఆ.
పోలీసు వాళ్ళు ఈ సెక్యూరిటీ ఆడిట్ అని చేస్తారు చేస్తారు వాళ్ళు చెప్పిన దాంట్లో వన్ బై వన్ మనం టెంపుల్ అంతా ఒకే వేలోంచి వెళ్ళాలి.
చే- చేసుకోవచ్చు కరెక్టే.
ఇప్పుడు టీటీడీ ఉంది కదా, టీటీడీ ఉంది కదా, ఒకే వేలో వెళ్తారు.
ఆ, మీరు మీరు చెప్పండి, ఆ.
అంత పెద్ద టెంపుల్కి అన్ని వేల మంది.
ఓ- ఆ, ఓకే.
మనం కూడా వన్ బై వన్ అంతా
అక్కడ మెయిన్ తూర్పు గోదావరి దగ్గర ఒక మనిషి ఉన్నాడు.
కానిస్టేబుల్
ఫోన్ ఆ ఫోన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయన మాట్లాడాడు, ఎందుకు ఆపా, ఏంది, దేని గురించి ఆపావని చెప్పంటే అప్పుడు ఏం చెప్పాడు తెలియదు కానీ అప్పుడు వీళ్ళందరూ లాంటి పంపించారు.
అప్పుడు ఆడదాకా
యాక్చువల్లీ ఎవరైతే తెలిసిన వాళ్ళు ఆమె వెళ్ళిపోతారు. వీళ్ళు ఈ రోజున మొత్తం ఎవరిని కూడా ఎలా చేయలేదు. వీళ్ళ ముందు నేను ఆగిపోయాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి కనీసం
అతనండి ఎవరిని పంపించి
నేను అడిగాను మిమ్మల్ని, నేను ఏమడిగానంటే మిమ్మల్ని ఎవరు ఆపమన్నారు?
రోజు
అంతే కదండి, ఎవడో ఉద్యోగస్తులే కదా.
వాళ్ళు
ఉద్యోగాలు ఎందుకు ఇచ్చారు? పని చేయడానికే కదా. దేవుడికి చుట్టమేనా పోనీ, దేవుడు చుట్టం అంటారా పోనీ, భక్తులకి మధ్యలో వీళ్ళు ఏంటో నాకు అర్థం కాదు.
ఆ వ్యవస్థ వచ్చాక.